ఇవాళ అయితే బండికి వచ్చిన ఆదివారం. ఇవాళ అయితే గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయితే ఉంది. వచ్చేటోళ్ళకి అయితే బండ్లు అయితే చాలా ఉన్నాయి. ఎగ్జామ్కి అయితే చాలామంది వచ్చేటట్టు, కానీ ట్రైన్ మాత్రం కొద్దిగా లేట్ ఉన్నాయి. బండ్లు అయితే అందరూ తుడుచుకుంటూ కూర్చుర్రు, ఎందుకంటే ట్రైన్లు కొద్దిగా లేట్ ఉన్నాయి కాబట్టి. ఊరికే తుడుస్తారు వీళ్ళు, బాగా కిరాయిలు తెస్తారు అనుకుంటారేమో, కానీ కిరాయిలు అయితే తక్కువనే ఉంటాయి. ఏమున్నా బండి అయితే నీట్గా ఉంచుకుంటాం. ఖాళీగా ఉన్నప్పుడైనా ఎప్పుడైనా బండి తుడుచుకుంటూనే ఉంటాం. ఎందుకంటే బండి నీట్నెస్గా మెయింటైన్ చేస్తాం. మా జనగాంలో ప్రతి బండిలో ఎప్పటికీ నీట్గానే ఉంటాయి. ట్రైన్లు మాత్రం ఎనిమిది అవుతుంది, ఇంకా కొద్దిగా లేట్ ఉన్నాయి. కొద్దిసేపు అయితే ట్రైన్లు వస్తాయి. తొమ్మిది ట్రైన్ల దాకా ఉన్నాయి. ఎగ్జామ్కి వచ్చే పబ్లిక్ అయితే వస్తారని ఎదురు చూస్తున్నాం. పొద్దు పొద్దున్నే వచ్చినాం కాబట్టి ఆకలి అయితే అవుతుంది. పోయి పాపడాల ప్యాకెట్ అయితే కొనుక్కున్నా. కొద్దిసేపు తిందాం, టైంపాస్. బండ్లు అయితే చాలానే ఉన్నాయి, వెనక ఉన్నాయి కొన్ని, ఒకటి రెండు. ఇంటికైతే వచ్చిన, చికెన్ తీసుకొని వచ్చిన. కుక్కలు అయితే మురుగుతున్నాయి. కుక్కలకు ఓనర్ అని సుధా తెలుస్తలేదు. ఇంటి ఓనర్ నేనే, కుక్కలకైతే తెలుస్తలేదు. ఇగో ఇంగో పాపడాలు కుక్కలకు వేస్తా. పడ్రే తినురు. నేనైతే తీసుకొచ్చిన, ఉడికింది.
చూస్తున్నా.
పన్నెండు అవుతుంది బండి వచ్చేటరకు. ఇప్పుడు తింటున్నా.
మనసుని కూడా సొంతం చేసుకుంటాను.
subscribe చేసుకోరు ఫ్రెండ్స్.